మిర్చి అందరూ కూడా వస్తారు. జిల్లా అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు రైతులు. కరువును వెనకమని తీసుకొచ్చారు. కరువు ఆయన కవల పిల్లలే. ఏది ఏమైతేనేమి మొత్తం పైన పంట నష్టం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితి. సో మద్దతు ధర కూడా గతంలో కేంద్ర ప్రభుత్వం, గతంలో కాదు ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని పంటలకు మాత్రమే మద్దతు ధర ప్రకటిస్తారు. మద్దతు ధర ప్రకటించని పంటలకు కూడా, అంటే పసుపు కావచ్చు, మిర్చి కావచ్చు, అరటి కావచ్చు, టమోటా కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ దానిలకు ఇవే కాకుండా ఇంకా 24 ఉద్యానవన పంటలకు సంబంధించి, హార్టికల్చర్కి సంబంధించి, సో దానికి కూడా మద్దతు ధర ప్రకటించి, సో ఇమీడియట్గా మార్కెట్ ఇంటర్వెన్షన్ కోసం, ఎందుకంటే మొత్తం కొనకపోయినా కూడా కనీసం దాంట్లో 50% కొనగలిగితే ప్రభుత్వము మిగతా 50% అనేది మార్కెట్లో ఎట్లా కొంత అమ్ముకునే కార్యక్రమం జరుగుతుంది. మద్దతు ధర లేనప్పుడు, మద్దతు ధర కంటే తక్కువగా మార్కెట్లో ఉన్నప్పుడు. మిర్చికి సంబంధించి దానికి మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద 25% అన్నా మనం కొందాము, ప్రభుత్వం కొనాలి, దానికి 3,528 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పేసి వాళ్ళ అధికారులే ప్రభుత్వానికి నిర్ణయించుకున్నారు. అది కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. సింపుల్గా ఇంత రాద్ధాంతం జరుగుతూ ఉంటే ప్రతిపక్ష నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకు పోతే, సో దానికి భయపడి కేంద్ర ప్రభుత్వానికి, వ్యవసాయ శాఖ మంత్రికి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి శివరాజ్ చౌహాన్ అనుకుంటారు, ఆయనకు లెటరు రాయడం జరిగి సింపుల్గా దులుపుకోవడం జరిగింది అన్నమాట. పని అయిపోయిందని చెప్పేసి. ఎప్పుడన్నా మిర్చి అనేది నాఫెడ్ కొనుక్కున్న పరిస్థితి గతంలో ఉందా? ఎప్పుడూ లేదు. నాఫెడ్ అనే వ్యవస్థ అనే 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 బ్యాంకు ఎప్పుడు కూడా కొనుక్కున్న పరిస్థితి లేదు. సో ఇప్పుడు దానికి ఒక లెటర్ పెట్టాను అన్నమాట, నాఫెడ్కు వ్యవసాయ శాఖ మంత్రికి పెట్టేసి చేతులు దులుపుకున్నారు అనమాట.
మనం చేయాల్సిన కార్యక్రమం చేయకుండా నువ్వు ఈ రకంగా చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 1,30,000 కోట్ల రూపాయలు అప్పు చేసేసినావు ఈ రాష్ట్రం పైన అన్ని రకాలుగా. కానీ ఏం చేసినావో తెలియదు ఆ డబ్బులు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అప్పు చేసినా కూడా సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చేవారు, ప్రజలకు దానివల్ల ఉపయోగం ఉండేది, ఆ అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు పెట్టేవారు. సో దానివల్ల ఉపయోగం ఉండేది దాని అప్పు చేసినా కూడా. కానీ ఇప్పుడు ఎందుకు అప్పు చేసావు మరి? నువ్వు మేనిఫెస్టోలో ప్రకటించిన ఒక్కటి అమలు చేయలేదే. అమలు చేయకపోగా నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకోకుండా కనీసం ఇవన్నీ కూడా ఖర్చు పెట్టిండొచ్చు. సో ఈ రకంగా నిజంగా కూడా ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని ఎప్పుడు చూస్తున్నారు. సో ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే దానికి పెద్ద ఎత్తున మంత్రులు మిగతా డ్యూటీ చేయవచ్చు, అదే మంత్రుల డ్యూటీ చేయడం లే. ఒక ప్రజా సమస్యను, ఒక రైతుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే బాధ్యత అది ప్రతిపక్షానికి సంబంధించి. సో ఆ బాధ్యతను నెరవేరిస్తే నానా మాటలు మాట్లాడే కార్యక్రమం మంత్రులు అయితేనేమి ఈ ప్రభుత్వం చేయాల్సిన డ్యూటీ చేయకుండా పోయిన వాళ్ళను కూడా తిట్టే కార్యక్రమం చేసేస్తున్న పరిస్థితి. ఏమన్నా లోపల కూర్చొని విమర్శించేది కాదు ఈ మంత్రులు వీళ్ళందరూ కూడా, విమర్శించే వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. బయటకు వచ్చి అదే మార్కెట్ యార్డో లేకుంటే వేరే మార్కెట్ యార్డో లేకుంటే ఏ పల్లెలకు పోయినా కూడా పోలీసు పహారా లేకుండా, పోలీసు బందోబస్తు లేకుండా వస్తే ఖచ్చితంగా చెప్తారు.